Breaking news, Jubilee Hills B R S అభ్యర్థి మాగంటి సునీతపై ఎన్నికల సంఘానికి ఫిర్యాదు అందింది. దివంగత మాగంటి గోపీనాథ్తో సునీతకి పెళ్లి జరగలేదని లేఖ రాసిన మాగంటి కుమారుడు తానే ఏకైక చట్టబద్ధ కుమారుడిగా ఆ లేఖలో పేర్కొన్నాడు. అయితే ఈసీకి సమర్పించిన అఫిడవిట్లో సునీత తప్పుడు సమాచారం ఇచ్చిందంటూ తారక్ చెప్తున్నాడు. అమెరికాలో ఉంటున్నాడు ప్రస్తుతం తారక్. సో ఈ లేఖతో కొత్త వివాదం ప్రస్తుతం తెరపైకొచ్చింది. మాగంటి సునీత నామినేషన్ ఆమోదం చెందుతుందా లేదా అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. దివంగత మాగంటి గోపీనాథ్ సునీతకి అసలు పెళ్లే జరగలేదని ఆ లేఖలో మాగంటి కుమారుడు రాసినట్టు తెలుస్తోంది. సో ప్రస్తుతం అసలు ఈ లేఖకు సంబంధించి ఈసీ ఎలా రెస్పాండ్ అవుతోంది అనేది ఆ సస్పెన్స్ గా మారింది. అఫిడవిట్ లో ఈ అంశానికి సంబంధించి సునీత ప్రస్తావించలేదంటూ కూడా తారక్ లేఖలో రాసినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ లేఖ వివాదాస్పదమవుతోంది. ప్రస్తుతం అమెరికాలో ఉంటున్నాడు తారక్. సో అక్కడి నుండే ఈ లేఖ రాసినట్టు తెలుస్తోంది. మరి మాగంటి సునీత నామినేషన్ ప్రస్తుతం ఆమోదం చెందుతుందా లేదా రిజెక్ట్ అవుతుందా అనేది క్వశ్చన్ మార్క్ గా మనకి కనిపిస్తోన్న పరిస్థితి. జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ అభ్యర్థిగా మాగంటి సునీత నామినేషన్ వేశారు. అయితే ఎన్నికల సంఘానికి ఫిర్యాదు అందింది. ఈ నామినేషన్ కి సంబంధించి దివంగత మాగంటి గోపీనాథ్ తో సునీతకి వివాహం కాలేదంటూ మాగంటి కుమారుడు లేఖ రాశాడు. అమెరికాలో ఉంటున్నాడు తారక్. అయితే అక్కడి నుండే ఒక లేఖని విడుదల చేశాడు. దీంతో కొత్త వివాదం తెరపైకొచ్చింది. మరి మాగంటి సునీత నామినేషన్ ని ఇప్పుడు ఆమోదిస్తారా? అఫిడవిట్ లో అసలు ఈ విషయానికి సంబంధించి పొందుపరచలేదు కాబట్టి ఈ అఫిడవిట్ చెల్లదంటూ ఏమన్నా ప్రకటిస్తుందా అనే విషయానికి సంబంధించి ప్రస్తుతం సస్పెన్స్ కొనసాగుతోంది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి కరుణాకర్ అడిగి తెలుసుకుందాం. కరుణాకర్,
ఎస్ ధనలక్ష్మి, మాగంటి సునీత నామినేషన్ వివాదం చెలరేగుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. మాగంటి గోపినాథ్ మొదటి సతీమణి కొడుకు ప్రద్యుమ్న కాసేపటి క్రితం ఎన్నికల సంఘానికి ఫిర్యాదు.
ఫిర్యాదు చేసినట్టు తెలుస్తోంది. ఫిర్యాదులో చాలా స్పష్టంగా తన తండ్రి మాగంటి గోపినాథ్ సతీమణి తన తల్లి మాలినీదేవి మొదటి భార్య కాబట్టి మాగంటి సునీత అధికారికంగా మాగంటి గోపినాథ్ భార్య కాదు, ఆమెతో మాగంటి గోపినాథ్ కేవలం లివింగ్ ఇన్ రిలేషన్షిప్ లో మాత్రమే ఉన్నారు. కానీ మాగంటి సునీత ఎన్నికల సంఘానికి అఫిడవిట్ దాఖలు చేసింది. అఫిడవిట్ లో నామినేషన్ అఫిడవిట్ లో మాత్రం తప్పుడు సమాచారం ఇచ్చింది. మాగంటి గోపినాథ్ భార్యగా ఆమె తన పేరును నమోదు చేసుకుంది. కాబట్టి అధికారికంగా ఆమె గోపినాథ్ భార్య కాదు కాబట్టి ఆమె నామినేషన్ రద్దు చేయాలని చెప్పి ఈసీని ప్రద్యుమ్న మాగంటి గోపినాథ్ మొదటి భార్య కొడుకు ప్రద్యుమ్న ఫిర్యాదు చేసిన పరిస్థితుల్లో కొంత బీఆర్ఎస్ పార్టీ కూడా కొంత ఆందోళన నెలకొంది. ఎందుకంటే ఇప్పటికే నాలుగు సెట్ల నామినేషన్ మాగంటి సునీత దాఖలు చేశారు కాబట్టి చివరి నిమిషంలో ఆమె నామినేషన్ ఏమైనా రద్దు చేసే అవకాశం ఉందా అన్న దానిపై కొంత పెద్ద ఎత్తున బీఆర్ఎస్ వర్గాల్లో కొంత ఆందోళన నెలకొంది. అయితే కాసేపటి క్రితం మనకున్న సమాచారం మేరకు ఎన్నికల రిటర్నింగ్ అధికారి మాగంటి సునీత నామినేషన్ను ఇప్పటికే ఆమోదించినట్టు తెలుస్తుంది. మరి కాసేపట్లో అధికారికంగా ప్రకటించే అవకాశం కనిపిస్తోంది. ఏదైతే ఈసీకి మాగంటి గోపినాథ్ మొదటి భార్య కొడుకు ప్రద్యుమ్న ఫిర్యాదు చేశారో తన భార్య తన తల్లే మొదటి భార్య మాగంటి సునీతకు అసలు మాగంటి గోపినాథ్కు సంబంధం లేదు, అధికారికంగా ఆయన సతీమణి కాదని చెప్పి ఫిర్యాదు చేశారో ఈ అంశం తమ పరిధిలోకి రాదు, ఇది న్యాయస్థానాల్లో తేల్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈసీ ఇప్పటికే స్పష్టం చేసినట్టు తెలుస్తుంది. కాబట్టి మాగంటి సునీత నామినేషన్కి ఎటువంటి డోకా లేదని తెలుస్తోంది. ఇప్పటికే స్క్రూటినీలో మాగంటి గోపినాథ్ సతీమణి మాగంటి సునీత బీఆర్ఎస్ అభ్యర్థి నామినేషన్ను ఎన్నికల సంఘం ఓకే చేసినట్టు తెలుస్తోంది. మరి కాసేపట్లో అధికారికంగా ప్రకటించే అవకాశం కనిపిస్తోంది.
అంటే ఈ లేఖకి సంబంధించి ఇప్పుడు ఈసీ అసలు కన్సిడరేషన్ కూడా ఉండదంటారా?
ఖచ్చితంగా ఈ అంశాన్ని న్యాయస్థానాల్లో తేల్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఇప్పటికే ఈసీ ప్రద్యుమ్నకు స్పష్టం చేసినట్టు తెలుస్తుంది. ఎందుకంటే తన తల్లియే మొదటి భార్య, మాలినీదేవి మాగంటి గోపినాథ్ మొదటి భార్య కాబట్టి ఇప్పటికి కూడా వాళ్ళిద్దరు డైవర్స్ తీసుకోలేదు. మాగంటి గోపినాథ్ ఎప్పుడైతే మరణించారో అప్పటి వరకు కూడా అధికారికంగా తన తల్లి మాలినీదేవే మాగంటి గోపినాథ్ భార్యగా ఉన్నారు. కాబట్టి మాగంటి సునీత కేవలం మాగంటి గోపినాథ్తో రిలీ లివింగ్ ఇన్ రిలేషన్షిప్లో మాత్రమే ఉన్నారు. ఆమె అధికారికంగా భార్య కాదు. కానీ ఆమె అఫిడవిట్లో నామినేషన్కి సంబంధించిన అఫిడవిట్లో మాత్రం మాగంటి గోపినాథ్ భార్యగా చూపించారు. కాబట్టి అఫిడవిట్లో తప్పుడు సమాచారం ఇచ్చారు కాబట్టి ఆమె నామినేషన్ను తిరస్కరించాలి అని చెప్పి రిజెక్ట్ చేయాలని చెప్పి మాగంటి గోపినాథ్ మొదటి భార్య కొడుకు ప్రద్యుమ్న ఫిర్యాదు చేశారు. అయితే ఈ అంశం ఏదైతే ఉందో ఇది ఈసీ పరిధిలోకి రాదు, ఎన్నికల సంఘానికి ఇటువంటి అంశాలు పరిగణలోకి తీసుకోదు. ఇది కేవలం ఎందుకంటే మొదటి భార్యనా రెండో భార్యనా లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నారా ఇటువంటి అంశాలన్నీ కూడా ఈసీకి సంబంధం లేదు కాబట్టి ఈ అంశాన్ని న్యాయస్థానంలో తేల్చుకోవాలని చెప్పి ఈసీ స్పష్టం చేసింది. కాబట్టి మాగంటి సునీత నామినేషన్కి ఎటువంటి డోకా లేదని తెలుస్తుంది. కాసేపటి క్రితం ఏవైతే వరుసగా స్క్రూటినీ చేస్తూ వస్తుంది ఈసీ, ఈ నేపథ్యంలో మాగంటి సునీత నామినేషన్ అఫిడవిట్ను కూడా ఎన్నికల సంఘం ఓకే చేసినట్టు తెలుస్తుంది. ఇంకా స్క్రూటినీ కొనసాగుతుంది కాబట్టి అన్ని ఈ నామినేషన్ల స్క్రూటినీ అయిపోయిన తర్వాత అధికారికంగా ఈ అంశాన్ని ఈసీ ప్రకటించే అవకాశం కనిపిస్తుంది.
కరుణాకర్, అఫిడవిట్ అంటే అంతా కూడా కరెక్ట్ ఇన్ఫర్మేషనే మెన్షన్ చేయాలి, ఎక్కడ తప్పుడు ఇన్ఫర్మేషన్ ఉండకూడదు. ఒకవేళ ఏదన్నా ఉంటే రిజెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఇప్పుడు మెన్షన్ చేసినట్టు ఈ పెళ్లి అనే విషయానికి సంబంధించి ఆమె రాంగ్ ఇన్ఫర్మేషన్ అఫిడవిట్ లో దాఖలు చేశారు అని చెప్తున్న నేపథ్యంలో అసలు ఎందుకు కన్సిడర్ చేయదు అఫిడవిట్ లో ఈ అంశాన్ని?
అంటే అంటే ప్రద్యుమ్న ఆరోపించింది తన తండ్రికి కేవలం ఒకరే భార్య ఉన్నారు, అది తన తల్లి మాలినీదేవి మాత్రమే. మాగంటి సునీత తన ఎవరైతే మాగంటి గోపినాథ్ తన భర్తగా చెప్పుకుంటున్నారో అది తప్పుడు సమాచారం అని చెప్పి చాలా స్పష్టంగా ప్రద్యుమ్న ఈసీకి ఫిర్యాదు చేసిన దాంట్లో ఉంది. కానీ మాగంటి గోపినాథ్ ప్రస్తుతం బతికిలేరు, ఆయన చనిపోయారు. కాబట్టి ఈ అంశాన్ని తేల్చాల్సింది ఈసీ ఎన్నికల సంఘం కాదు, ఈ అంశాన్ని తేల్చాల్సింది న్యాయస్థానాలు మాత్రమే అని చెప్పి ఈసీ చాలా స్పష్టంగా చెప్తుంది. ఎందుకంటే ఇది కేవలం మాగంటి సునీతకు సంబంధించిన ఏవైనా క్రిమినల్ కేసులు కావచ్చు, ఆస్తులు అప్పుల విషయాల్లో కావచ్చు, ఇటువంటి ఏదైనా సమాచారం తప్పుడు సమాచారం ఇస్తే మాత్రమే ఈసీ దాన్ని పరిగణలోకి తీసుకుంటుంది. కానీ ప్రద్యుమ్న ఆరోపించింది మాగంటి గోపినాథ్కు సంబంధించిన అంశం కాబట్టి ఈ అంశంలో ఈసీ కల్పించుకునే అవకాశం లేదని చెప్పి చాలా స్పష్టంగా తెలుస్తోంది. ప్రద్యుమ్న ఈసీకి ఫిర్యాదు చేసిన సందర్భంగా ఈసీ కూడా ఈసీ అధికారులు కూడా ప్రద్యుమ్నకి ఇదే అంశాన్ని తేల్చి చెప్పినట్టు తెలుస్తోంది. మాగంటి గోపినాథ్ ఇప్పుడు బతికిలేరు కాబట్టి ఆయన మొదటి భార్య ఎవరు, రెండో భార్య ఎవరు అన్నదాన్ని తేల్చాల్సింది కేవలం కోర్టులు మాత్రమే, తమ పరిధిలోకి రాదని చెప్పి ఈసీ చాలా స్పష్టంగా తేల్చి చెప్పినట్టు తెలుస్తోంది. అందులో భాగంగానే ప్రద్యుమ్న ఫిర్యాదును ఈసీ పరిగణలోకి తీసుకోలేదని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మనకున్న సమాచారం మేరకు మాగంటి సునీత నామినేషన్ ఇప్పటికే ఈసీ ఓకే చేసినట్టు తెలుస్తోంది. మరి కాసేపట్లో ఈ రిటర్నింగ్ అధికారి ఈ అంశాన్ని అధికారికంగా ప్రకటించే అవకాశం కనిపిస్తుంది. Dhanalakshmi.
Okay, thank you Karunakar. Jubilee Hills B R S అభ్యర్థి మాగంటి సునీతపై ఎన్నికల సంఘానికి ఫిర్యాదు అందింది. దివంగత మాగంటి గోపీనాథ్తో సునీతకి అసలు పెళ్లి కాలేదు అంటూ లేఖలో మాగంటి కుమారుడు బహిర్గతం చేశాడు తారక్. తను ఇప్పుడు ప్రస్తుతం అమెరికాలో ఉంటున్నాడు. ఈ అఫిడవిట్ చెల్లదు, అందులో తప్పుడు సమాచారం ఆమె పొందుపరిచింది, అందుచేత రిజెక్ట్ చేయాలి అంటూ కూడా ఈ వివాదాన్ని తెరపైకి తీసుకొచ్చాడు తారక్.